ఐశ్వర్య గణపతికి. మరి భగవంతుని యొక్క అవకాశం ఉందని చెప్తాం. అందరూ కూడా మమ ఆచరిత సంకల్పిత సిద్ధిగణాధిపతి దేవత నవరాత్ర ఉత్సవ సమయే ఆదిత్యాది మండప దేవత పూజ కరిష్యే. పట్టుకోండి సార్. మూడు సార్లు.
విగ్రహదాతను కూడా
విగ్రహదాత ఎవరు?
సోమనాగేశ్వరరావు. ఆయన అలుగుతారు. చెప్పిన నేను ఇందాకనే చెప్పిన రమ్మని. ఇద్దరు లేరు వాళ్ళు ఇద్దరు. ఇందాకనే చెప్పిన రమ్మని.
ఇన్ఫర్మేషన్.
విగ్రహాన్ని కదిలిస్తున్నాం.
ఉంటే వచ్చేవాళ్ళు.
తొందరగా ఒక్కటే నిమిషం. పైన నేను ఇందాక చెప్పొచ్చు. కానీ ఇవాళ
ఓకే ఓకే.
విగ్రహదాత శుభాశీస్సులు. స్వామివారి అక్షంతలేండి.
నువ్వు కనపడతలేవు అసలు. ముందు పో.
అందరూ కూడా
ముందు.
విగ్రహం కొద్దిగా ముందు జరపండి కొద్దిగా అనండి. యజ్ఞేన యజ్ఞ మయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమ న్యాసమ్య దేహనాథం మహిమ నస్యసంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః.
యజ్ఞేన
కొంచెం చదవాలి ముందుకు. గణేష్ మహారాజ్ భగవాన్ కొంచెం కొద్దిగా చేయండి. నా దోషాన్ని చెప్పినట్టు కొద్ది దోషాన్ని చెప్పినట్టు కొద్దిగా కొద్ది క్రాస్ మీకే అటే. రైట్, చాలు, చాలు. ఇంకా కొంచెం ముందరించండి. అనండి. మంత్రహీనం
మంత్రహీనం
వస్తారు.
క్రియాహీనం
కలిసి ముందరించండి. అనండి. మంత్రహీనం
మంత్రహీనం క్రియాహీనం భక్తహీనం భక్తిహీనం పరమేశ్వర మయా దేవ
భక్తిహీనం పరమేశ్వర పవిత్రేణ పరస్మణ అనగా ధ్యాన ఆవాహనాది షోపచార పూజయా సమర్పయామి.
శతమానం భవతి శతాయుః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. మరి విశేషంగా మరి నవరాత్రోత్సవాలు మన వచ్చే సంవత్సరం
విగ్రహం మీద చేయి తీయండి, చేతులు తీయండి.
భాస్కర్ గారు చెప్పినట్టు, అందరికీ భాస్కర్ గారు చెప్పినట్టు, ఇక్కడ యాజమాన్యం గారు అధ్యక్షులు గారు చెప్పినట్టు ఈ విధంగా కూడా కొద్దిగా దానికి కొద్దిగా చిన్న ప్లానింగ్ అనేది ఉన్నది. ముందు నాకు ఒక 15 రోజుల ముందు చెప్తే దాని ప్లానింగ్ ప్రకారంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. విగ్రహదాత ఇట్లా పూజ వచ్చి కూర్చున్నామండి వారు సాయం పూజలో మహాలక్ష్మి యొక్క అనుగ్రహం చేసే వ్రతం పూజలో ఏ విధంగా చేయాలి, ఏ రోజు పూలమాల ఉంటుంది, ఏ రోజు నైవేద్యం ఉంటుంది, ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకత లిస్ట్ ఇస్తాం. ఆ మెన్షన్ ప్రకారంగా పూజ కార్యక్రమం చేయించుకోవడం జరుగుతుంది.
9 రోజుల షెడ్యూల్ వస్తుంది.
9 రోజుల్లో ఏ రోజు నాడు ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేయాలి, అందరూ మనమే మంత్రం ఉంటుంది. ఏ రోజు మంత్రం ఆ రోజు అన్నట్టు, ఏ రోజు ప్రసాదం గుడ్డిలోనే కాకుండా పులిహోర కాకుండా ఇంకో రోజు ఇంకో రోజు నైవేద్యం చేస్తూ ఉంటుంది. ఆ ప్రసాద వితరణ కూడా అందరూ పంచడం జరుగుతుంది. మరి ఆ శక్తి ప్రసాదం పని చెప్పని యాజమాన్యం అందరూ కూడా ఇక్కడ భవనంలో ఉన్నటువంటి అందరూ కూడా స్వామివారికి ఆశీస్సులు, భగవంతునికి అనుగ్రహం ఉండాలని చెప్పని, సుఖ సంతోషాలతో భగవంతులు కలగాలని చెప్పని, మరి అట్లాగే మరి భగవంతుని దర్శనం, భగవద్ దర్శనంతో పాటు పెద్దవాళ్ళకి ఆశీర్వచనం ఉండాలని చెప్పని ఆశీర్వచనం. శతమానం భవతి శతాయుః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
కమిటీ సభ్యులకు వారికి
ఇచ్చేసినటువంటి భక్తాగ్రసులందరూ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాలని కోరుకుంటూ
ఈరోజు
తీర్థ ప్రసాదాలు స్వీకరించి అందరినీ ఆనందం చేయాలని చెప్పేసి కమిటీ తరఫున అందరికీ ఆయన ఆశీస్సులు తెలియజేస్తూ గణపతి ఉత్సవాన్ని నవరాత్రోత్సవంగా పూర్తి చేసుకుంటున్నాం. రేపటి నిమజ్జన కార్యక్రమంలో మహిళలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
రేపు
అలాగే రేపు 10:30 మన కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయండి. మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అది స్వామివారి ప్రసాదంగా భావించి అది అన్నదానం కాదు, అన్న ప్రసాద వితరణ అది.
అంతే.
కాబట్టి ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఆయన ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నాను.
ఉదయం పూటనా సార్? ఉదయం పూటనా?
ఏది?
10:30 నుంచి.
10:30, ఉదయం 10:30కు, మధ్యాహ్నం, ఉదయం
మధ్యాహ్నం. పోయించినాకనే.
మధ్యాహ్నం భోజనం, ఉదయం అంటే పులిహోర.
ఏముండదు.
ఒక్క నిమిషం.
అదే అదే.
రేపు లడ్డు వేలం పాట అనేది ఉంటుంది.
ఆ.
తదుపరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిమజ్జనం చేసిన తర్వాత ప్రసాద వితరణ, అన్నదానం కాదు, ప్రసాద వితరణ. ప్రసాదం అనేది స్వామివారి ప్రసాదం అందరూ కూడా స్వీకరించి కృపకు పాత్రలతో ఆ శక్తి కలగాలని చెప్పని, మహాదేవుని యొక్క ఫలితం కలగాలని చెప్పని, మరి ఆ శక్తి మరి యాజమాన్యం తరఫున అందరూ కూడా అధ్యక్షులు గారు, మహిళా అధ్యక్షులు గారు ఒకసారి ధన్యవాదాలు చెప్పండి.
సాయి శ్రీ మహిళలందరికీ ఈ వినాయక ఉత్సవాన్ని, నవరాత్రులని చాలా వైభవంగా, ఆనందంగా, సంతోషంగా జరుపుకున్నాం. అందరం కలిసి సమిష్టిగా ఒకే కుటుంబంగా మనం నిర్వహించుకున్నాము. చాలా సంతోషం. ఒకప్పుడు చాలా చిన్న చిన్న పిల్లల నుండి చాలా కూడా ఉత్సాహం ఉండేది. కొంచెం వాళ్ళంతా పెద్ద వెళ్ళిపోయారు. ఏది ఏమైనప్పటికీ చాలా చక్కగా ఆనందంగా జరుపుకున్నాము. మరి ఆ యొక్క వినాయకుని యొక్క ఆశీస్సులు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్య విజయాలతో దీర్ఘ సుమంగళత్వాన్ని ప్రసాదించాలని, మన పిల్ల పాపల్ని అందరినీ ఆ యొక్క వినాయకుని యొక్క ఆశీస్సులు అందాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే పంతులు గారికి చాలా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కొంత మేము ఇబ్బంది పెట్టిండొచ్చు, కొంత మీరు పెట్టిండొచ్చు, ఏది ఏమైనప్పటికీ మీరు విజయవంతం చేయించారు, అందుకు సంతోషం. మా సాయిశ్రీ టవర్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. అయితే రేపు మనం 10 గంటలకు దిగుతామా? దిగితే అది వేలం పాట అది ఉంటుంది. ఓకే, శారీ కూడా ఏమైనా పెట్టుకుందామా? ఎల్లో కలర్ పెట్టుకుందాం, అందరికీ ఉంటాయి కదా.
పసుపు కలర్.
పసుపు కలర్ అయితే అందరికీ ఉంటాయి కదా జనరల్ గా పెట్టేసుకుందాం. అందరూ రాండి దయచేసి, మనం అందరం ఉన్నదే చాలా కొద్ది మంది ఉన్నాం, అందరం వెళ్దాం.
అది ఎక్కువ సౌండ్ తిప్పిరా, ఎక్కువ సౌండ్.